ఇక వివరాలకు వెళ్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిప్పులు చెరిగారు. harish rao బీఆర్ఎస్లో ఉద్యోగి మాత్రమే అని విమర్శించారు. రాజీనామా లేఖతో మరో డ్రామా మొదలుపెట్టారని ఫైర్ అయ్యారు. రాజీనామా లేఖ ఎలా ఉంటుందో హరీష్కు తెలియదా అని ప్రశ్నించారు. హరీష్ మాటలు జనం నమ్మడం లేదని, బీఆర్ఎస్ హయాంలోని హరీష్ మాటలు చెల్లలేదని విమర్శించారు. రుణమాఫీ చేస్తామని స్వయంగా సీఎం revanth reddy ప్రకటించారన్నారు. యూపీఏ హయాంలో దేశవ్యాప్తంగా రుణమాఫీ అయిందని తెలిపారు. పేదలకు ఉపయోగపడాలని ఉపాధి హామీ పథకం తెచ్చారని పేర్కొన్నారు. చెప్పిన మాటకు కట్టుబడి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిందని, ఆ విషయం కేసీఆర్ అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నారని తెలిపారు.
నాటకాల రాయుడు మరొకసారి పెద్ద జోకర్ లాగా మారిపోయి ఆయన ఏదో నిజంగా రాజీనామా ప్రొఫార్మాలు తీసుకొచ్చి అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తారని చెప్పి ప్రజలందరూ అనుకునేమో కానీ మేము నమ్మలేదు. ఎందుకంటే అది మోస మోసాలకే మారు పేరు harish rao. ఆయన చూస్తే జాలేస్తుంది. ఎమ్మెల్యే రాజీనామా ఎప్పుడు కూడా ఒకటిన్నర లైన్ మాత్రమే ఉంటుంది ప్రొఫార్మాలో. మీరు వాట్సాప్ గ్రూప్లో కానీ మీ మీడియా మిత్రులు మీరు అందరూ కూడా చదివినరు. దాన్ని మీరు అందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణలో ఉన్న దేశ విదేశ అందరికీ పంపి వీడు మళ్ళా ఒక జోకరు మరొకసారి మోసం చేసిండు అని చెప్పి చెప్పాలని మీకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఆయనని harish rao అన అనాలనా అవులారావు అనాలనా. గతంలో ఓసారి తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టి ఇలా మామూలు వేసినప్పుడు ఆయనకేదో మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి తెలంగాణ నాయకుడు అని చెప్పి పెట్రోల్ పోసుకొని అటు ఇటు చూస్తే వంద వేల మంది ఉంటే వంద దగ్గర అగ్గిపెట్ట లేనట్టు అమాయకులను చంపిన మోసగాడు harish rao. పార్టీ అధ్యక్షుడు అన్నట్టు, లేకపోతే పార్టీలో ఈయన పెద్ద లీడర్ అన్నట్టు, ఐదేళ్ళు పదేళ్ళ అధికారం ఉంటే నీ నిన్ను ఈయన ఒక మామూలు ఎమ్మెల్యే తప్ప కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ తప్ప ఎవరిది నడవలే కలుతుంది. ఆఖరి సంతోష్ రావు అంతది కూడా నడవలే ఈయన. ఈయనను ఆ ఇంట్లో ఆ యజమాని దగ్గర ఈయన ఒక నౌకరు మాత్రమే, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఈయన ఏమైనా పార్టీ ప్రెసిడెంట్ అయ్యేది ఉందా? రేపు పొద్దున కేసీఆర్ ప్రభుత్వం రాదు, వచ్చినా ఈయన ముఖ్యమంత్రి అయ్యేది ఉందా? అయితే గీత అలా కొడుకు అవుతాడు. ఈ జన్మలో ఇక నీ పార్టీ జూన్ మూడు నాలుగుకి వెళ్ళి దుకాణం బంద్ అవుతుంది. పదహారు సీట్లలో ఎక్కడ డిపాజిట్ వస్తలేదు. నువ్వు ఎమ్మెల్యే గెలుచుడో కష్టం అని చెప్పి ఈయన నాటకాలు ఆడటానికి మళ్ళొక్కసారి ఇవాళ రాజీనామా పత్రం అని చెప్పి ఆ లెటర్ తీసుకొచ్చిన తర్వాత ఆ లేఖ చూస్తే నాకు నవ్వుడు నాకే నవ్వు రావడం కాదు, ప్రజలందరూ కూడా అనుకుంటారు వీడు మళ్ళా జోకర్ చేసిండు మళ్ళా అనుకుంటారు.
ఆగస్టు పదిహేనున రాజీనామాకు సిద్ధంగా ఉండాలని బీఆర్ఎస్ నేత హరీష్ రావుకు మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్కు మద్దతుగా సిద్దిపేట జిల్లాలో పొన్నం ప్రచారం నిర్వహించారు.
ముఖ్యమంత్రి revanth reddy చెప్పినట్టుగా రెండు లక్షల రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపిస్తుందన్నారు. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి కోహడాలో పొన్నం రోడ్ షో నిర్వహించారు. బీజేపీ బీఆర్ఎస్ ఎంపీలుగా పనిచేసిన బండి సంజయ్, వినోద్ కుమార్ కరీంనగర్ ప్రజలకు ఏం చేశారని పొన్నం ప్రశ్నించారు.
మహిళా సంఘాలను శక్తివంతం చేయాలి, ప్రతి మహిళను కూడా కోటీశ్వరాలు చేయాలి, అనేక రకాలుగా ఆర్థికంగా ఎదగాలని వాళ్ళందరూ కూడా వడ్డీ లేని రుణం వాళ్ళ ఖాతాల జమ చేసింది ప్రభుత్వం. ఇరవై మూడో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నాడు harish rao గారు ఇక్కడికి వచ్చిండు, నాలుగు వేల కోట్ల మాఫీ చేస్తారని చేసినాడే. ఎస్, ఇవాళ నీ సవాలుకు సిద్ధంగా ఉన్నా. ఆగస్టు పదిహేను చెప్పండి ధైర్యంగా ఊర్లల్లో. మన ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పినారు, సమ్మక్క సారక్క సాక్షిగా, లక్ష్మీ నరసింహ సాక్షిగా, ఈ తెలంగాణ ప్రజల సాక్షిగా ఆగస్టు పదిహేను నాడు తెలంగాణ రైతుల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మాట చెప్తా ఉన్నాడు. రాజీనామా పత్రం రాసి పెట్టుకో harish rao, ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ మాట అమలు చేసి తీరుతుంది. ఇంత దౌర్భాగ్యమైన అరవై వేల కోట్లతో ఉన్నటువంటి అప్పును ఏడు లక్షల కోట్లకు చేసి గల్లా ఖాళీ చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇలా మమ్మల్ని నాలుగు రోజులకే పిల్లి శాపనార్థాలు పెడతా ఉంది.
పరివారం లేని ప్రధాని మోదీ మంగళసూత్రం గురించి మాట్లాడడం హాస్యాస్పదమని తెలంగాణ ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ అన్నారు. మలక్పేట్ నియోజకవర్గం చాదర్ఘాట్లో Hyderabad parliament Congress party office కార్యాలయాన్ని షబీర్ అలీ ప్రారంభించారు. ఎన్నికల తర్వాత పార్టీ బూత్ కమిటీ మెంబర్లను ఇందిరమ్మ కమిటీగా మారుస్తామని తెలిపారు. ఈ సమావేశంలో ఏఐసీసీ కార్యదర్శి రోహిత్ చౌదరి, మలక్పేట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ అక్బర్, అభ్యర్థి మహమ్మద్ వలీ తదితరులు పాల్గొన్నారు.
सो सलम बस्तियों में तुम जाएंगे तो रोएंगे कि छोटे छोटे मकान के अंदर कबूतर खानों के जैसा मकान है। उनको कांग्रेस पार्टी ने कहा कि हम पांच पांच लाख रुपए देके मकान बनाएंगे। राशन कार्ड आधे लोगों को नहीं है, वो राशन कार्ड बनाना जरूरी है। जब तक राशन कार्ड नहीं है, राजू आरोग्यश्री काम नहीं आता, कोई दवाखाने के अंदर नहीं तुझे देखता, नाम नहीं है आपका राशन कार्ड के अंदर, आपका बच्चे का नाम नहीं है, उन तीस चालीस साल का हो गया, उनके पास भी राशन नहीं है, अब नए बच्चों का नाम भी उसमें नहीं है। आपको राशन कार्ड नहीं होने से फीस रिइम्बर्समेंट में भी प्रॉब्लम्स आ रहे हैं, तो राशन कार्ड होना है। पेंशन है, कई हमारे बेवा हैं, हमारे बहनें, कई हमारे ज़ईफ हो चुके हैं, वो लोग देख रहे हैं कि कांग्रेस पार्टी ने मैनिफेस्टो में कहा कि हमें नए राशन कार्ड, नया पेंशन, पेंशन दो हजार जाकर चार हजार हम देखेंगे। हमारे विकलांग भाई देख रहे हैं हमें हमें पांच हजार रुपये कांग्रेस पार्टी का हमारे कांग्रेस का वर्कर दिलाएंगे।
मैं हमारे हाई कमांड राहुल गांधी जी, सोनिया मैडम, प्रियंका जी, हमारे ऑल इंडिया प्रेसिडेंट खड़गे जी और हमारे चीफ मिनिस्टर Revanth Reddy ji का बहुत बहुत शुक्रगुजार हूं कि कांग्रेस पार्टी और इन्होंने मुझ पर भरोसा करके एक ऐसी जिम्मेदारी मेरे हाथ में दी है। जिस तरह अभी हमारे रोहित चौधरी जी ने बताया कि हैदराबाद एक ऐसी सीट है जिसपे सारे हिंदुस्तान की नजर है, तो मेरे पार्टी का मुझ पे भरोसा है कि मेरी पार्टी ने मुझे आज हैदराबाद से पार्लियामेंट इलेक्शन लड़ने का मौका दिया है। आज मैं जब हमारे मीडिया के भाइयों से ये सवाल सुन रहा था कि असदुद्दीन ओवैसी साहब की गुजारिश पे मुझे ये सीट दी गई है और मैं एक डमी कैंडिडेट हूँ।
सरकार बनी है, कांग्रेस की सरकार बनी है। मैं इस हॉल में मौजूद तमाम एक एक साथी को इस बात के लिए बधाई देता हूं कि ये सरकार अगर तेलंगाना में बनी है तो उसमें आपका बहुत बड़ा योगदान है। साथियों, आने वाले समय में हमारे सामने लोकसभा का चुनाव है। लोकसभा के चुनाव में हैदराबाद का जो प्रत्याशी होता है बहुत ही हाई प्रोफाइल है। ना जाने क्यों मीडिया को इतना प्यार है हैदराबाद के प्रत्याशी से कि पूरे नेशनल मीडिया में उसको हाइप मिलता है।
ऑफिस ओपनिंग, ये पार्लियामेंट ऑफिस ओपनिंग है और हैदराबाद के लिए वो सीरियस हेल्प होने वाला है कांग्रेस पार्टी की तरफ से। आप सबको हालात मालूम है, देश में क्या चल रहा। संविधान को बचाना है, अपने पास एक ही रास्ता है, कांग्रेस को जिताना है। आप मानते नहीं मानते? पक्का मानते ना? अगर संविधान को बचाना है, कांग्रेस को वोट डालना है, बीजेपी को हराना है। अपना एक ही मकसद, इस बार राहुल गांधी जी को प्रधानमंत्री बनाना है।
పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ వి హనుమంతరావు కీలక వ్యాఖ్యలు చేశారు. రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రంలో తనకు ముఖ్యమంత్రి పదవి చేపట్టే అవకాశం వచ్చినా తీసుకోలేదని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎంపీ టికెట్ ఇస్తా అని చెప్పి ఇన్నాళ్లు నన్ను మోసం చేశారని భావోద్వేగానికి గురయ్యారు. నా అనుకున్న వాళ్లే వెన్నుపోటు పొడిచారని, అయినా నాకు పదవులు లెక్క కాదు అన్నారు. చచ్చే వరకు కాంగ్రెస్లోనే కొనసాగుతారని ప్రకటించారు. విహెచ్ ఖమ్మం పార్లమెంటు సీటు ఆశించారు. ఇందుకోసం ఇప్పటికే అధిష్టానం వద్ద అనేకసార్లు మొరపెట్టుకున్నారు. చివరికి ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థిగా రామసహాయం రఘురాం రెడ్డిని కాంగ్రెస్ హైకమాండ్ ఖరారు చేసింది. దీంతో ఆయన అసంతృప్తిని వెళ్లగక్కారు.
కానీ వాళ్ళు నాకు మోసం చేస్తే నేనేం చేయలేదు, నేనేం బాధపడ, నేను దాని గురించి ఆలోచన కూడా చేయ. నాకు రెండు సార్లు ముఖ్యమంత్రి పదవి వచ్చినా రాలేకపోయా, ఆ స్థాయికి వచ్చినా చాలు నాకు.
కేవలం న్యాయయాత్ర, రాహుల్ గాంధీ సందేశం ప్రతి గ్రామానికి ప్రతి పట్టణానికి తీసుకుపోయే బాధ్యత నాది. ఎవడేం చేసినా నా పర్సనాలిటీ ఉన్నది. నేను ఏడ నిలబడితే పది మంది కార్యకర్తలు వస్తారు, నా ఫాలోయింగ్ ఉన్నది. ఇటువని ఆంధ్రవని అదేవిధంగా పది రాష్ట్రాలలో ఇన్ఛార్జ్గా పనిచేశాను. ఏది అస్సాంలో, అదేవిధంగా కర్ణాటకలో, మహారాష్ట్రలో, అదేవిధంగా అన్ని ప్రాంతాలలో చేసా, గెలిపించా కూడా. అలాంటి మనస్తత్వం టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఎలాంటి పదవి లేదు నాకు. విహెచ్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే విహెచ్, అది నా ఆలోచన. ఎవరు ఏమనుకున్నా నాకు ఏదో నా ఒక్కటే ఫీలింగ్ ఏంటంటే రాజీవ్ గాంధీ ఐడియాలజీని నేను చేయలేకపోయినాను ఫీల్ అవుతున్నా. కానీ రాహుల్ గాంధీ చేసిన ఏదైతే బీసీ ఎస్సీలకు దాన్ని గ్రామ గ్రామాలలో ప్రచారం చేస్తా. నా ఏం ఒక్కటే, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి జరుగుతుంది.
ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల ఈవీఎంలలో పోలైన ఓట్లను వీవీప్యాట్ స్లిప్లతో వంద శాతం సరిపోల్చడం కుదరదని అత్యున్నత న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. ఈ మేరకు ప్రతిపక్షాలు దాఖలు చేసిన పిటిషన్లను తిరస్కరించింది. లోక్సభ ఎన్నికల వేళ వీవీప్యాట్ స్లిప్లపై సంచలన తీర్పు వెలువరించింది. ప్రస్తుతం కొనసాగుతున్న పద్ధతి బాగుందని పేర్కొంటూ జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం ఏకాభిప్రాయంతో రెండు తీర్పులు వెలువరించింది. ఈవీఎంలతో పోలింగ్ నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ పేపర్ బ్యాలెట్ ఓటింగ్ నిర్వహించేలా డిమాండ్ను కూడా సుప్రీం ధర్మాసనం ఈ సందర్భంగా తోసిపుచ్చింది. ప్రతిపక్షాలు సహా పలువురు దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విస్తృతంగా విచారణ జరిపింది. అదేవిధంగా ఈ సందర్భంగా ప్రోటోకాళ్లు, సాంకేతిక అంశాలపై ఎన్నికల సంఘానికి పలు ప్రశ్నలు సంధించింది. పోలింగ్ నిర్వహణ, ఈవీఎంల పనితీరుపై ఎన్నికల సంఘం నుండి ధర్మాసనం వివరణ తీసుకుంది. అనంతరం తీర్పును రిజర్వ్ చేసిన ద్విసభ్య ధర్మాసనం తాజాగా తీర్పు వెలువరించింది. తన మాటలతో నిత్యం వార్తల్లో నిలిచే మాజీ మంత్రి మల్లారెడ్డి తాజాగా చేసిన వ్యాఖ్యలతో మరోసారి వార్తల్లో నిలిచారు. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ విజయం సాధించబోతున్నారంటూ వ్యాఖ్యానించారు. హైదరాబాద్లోని కండ్లకోయ కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఓ వివాహ వేడుకల్లో మల్లారెడ్డి, బీజేపీ మల్కాజిగిరి అభ్యర్థి ఈటల రాజేందర్ ఎదురుపడ్డారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ, అన్నా మల్కాజిగిరి నుండి నువ్వే గెలుస్తున్నావంటూ ఈటలను కౌగులించుకున్నారు. మా అన్నతో ఫోటో తీయండి అంటూ అక్కడున్న వారిని కోరారు. దీంతో అక్కడున్న వారు వారిద్దరిని ఫోటో తీశారు. వారిద్దరూ కాసేపు సరదాగా మాట్లాడుకున్నారు. మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. వరుసగా రెండుసార్లు అదే పార్టీ నుండి గెలిచారు. ఇటీవల బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచారం జరిగినప్పటికీ దానిని ఆయన కొట్టిపారేశారు. కానీ తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు మరోసారి సంచలనంగా మారాయి.
గత ప్రభుత్వ హయాంలో మెట్టుగూడ డివిజన్ని ఎంతో అభివృద్ధి చేశామని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ అన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ నియోజకవర్గం మెట్టుగూడ డివిజన్లో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ పాదయాత్ర నిర్వహించారు. మెట్టుగూడ డివిజన్లోని ప్రతి గడపలో పద్మారావు గౌడ్కు ఓటర్ల నుండి విశేష స్పందన వస్తుంది. ప్రచారంలో బీఆర్ఎస్కు ఓటు వేస్తామని ప్రజలు పద్మారావు గౌడ్కు తెలిపారు. అసెంబ్లీ ఎన్నికలకు ఏ విధంగా అయితే భారీ మెజార్టీతో గెలిపించారో అదే ఉత్సాహంతో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Secunderabad assembly incharge May Day Rajiv Nagar, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగం నాయకులు రాజేశ్వర్ గౌడ్, కిరణ్ గౌడ్, కార్పొరేటర్లు లింగాని లక్ష్మీప్రసన్న, సామల హేమ, కంది శైలజ, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఒకటవ వార్డులో బీఆర్ఎస్ ప్రచారం విజయ యాత్రను తలపించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న క్యాంపెయిన్కు ప్రజల నుంచి అద్భుత స్పందన లభించింది. ఈ కార్యక్రమంలోనే కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డితో కలిసి కంటోన్మెంట్లో నివేదిత ప్రచారం చేశారు. సెవెల్ టెంపుల్, చిట్టిరెడ్డి కాలనీ, చిన్నతోకట్ట, అదేవిధంగా నక్కలపల్లి బస్తీలో ఇంటింటికి తిరిగి నివేదిత ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా జనమంతా నివేదితకు నీరాజనాలు పలికారు. జై బీఆర్ఎస్ అంటూ నినదించారు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ సాయన్న కుటుంబానికి సంపూర్ణ మద్దతు ఉంటుందని ప్రజలు నివేదితకు తెలిపారు.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ అమలు కాని హామీలు ప్రజలపై గుప్పిస్తూ వారిని తప్పుదోవ పట్టిస్తున్నారని ఈటల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూకట్పల్లి ప్రశాంత్ నగర్లోని కోర్టులో న్యాయవాదులను కలిసి తనకు మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేశారు. వారి వద్ద నుండి మంచి స్పందన వచ్చిందని, బీజేపీ పార్టీకి తమ పూర్తి మద్దతు ఉంటుందని న్యాయవాదులు తెలిపినట్లుగా ఈటల వెల్లడించారు. భారతదేశాన్ని పాలించే సత్తా ఒక ప్రధాని నరేంద్ర మోదీకే ఉందని, యావత్ భారతదేశం ఇప్పుడు ఒకేలా ఆలోచిస్తుందని అన్నారు. ప్రస్తుతం దేశ రాజకీయాలను మార్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ భారీ మెజార్టీతో గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రజలు సైతం ఆలోచిస్తున్నారని, బీఆర్ఎస్ పార్టీకి వేసిన ఏమీ ఒరిగేది లేదని, కాంగ్రెస్ పార్టీ దేశ రాజకీయాల్లో ఎప్పుడూ చితకిల పడుతుందని, ప్రస్తుతం మోదీ నేతృత్వంలో భారతీయ జనతా పార్టీని భారతదేశాన్ని అభివృద్ధి దిశగా తీసుకుని వెళ్తుందని ఆయన తెలియజేశారు.
మంచేందో చెడేందో తర్కించేటువంటి శక్తివంతులు కాబట్టి ఇవాళ వీళ్ళు చెప్తే సమాజంలో ఒక గౌరవప్రదమైనటువంటి భావన ఉంటుంది కాబట్టి ఇవాళ వాళ్ళని మల్కాజిగిరి పార్లమెంట్లో నన్ను నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి అప్పీల్ చేయడానికి రావడం జరిగింది. నేను రంగారెడ్డి జిల్లా కోర్టుకు పోయినా, ఇవాళ మల్కాజిగిరి కోర్టుకు పోయినా, ఇక్కడికి వచ్చినాం. అడ్వకేట్లు అందరూ కూడా యునానిమస్గా ఈ దఫా భారతదేశాన్ని పాలించేటువంటి సత్తా మోడీ గారికి ఉన్నట్టుగా ప్రూవ్ అయింది కాబట్టి మరొకసారి మోడీ గారే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి. దేశ రక్షణ, దేశ ప్రజల ఆత్మగౌరవం, దేశ ఆర్థిక అభివృద్ధి, దేశంలో శాంతి భద్రతలు ఇవన్నీ ఏకకాలంలో అమలు చేయగలిగినటువంటి సత్తా మోడీ గారికే ఉంది కాబట్టి ఇవాళ స్థానికంగా ఉండేటువంటి ఎన్నికలు వేరు, రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు వేరు, దేశానికి సంబంధించిన ఎన్నికలు వేరు. ఈ దఫా భారతమాత ముద్దుబిడ్డగా, భారతమాత పుత్రుడిగా మేమందరం కూడా భారతీయ జనతా పార్టీకి, అదేవిధంగా మోడీ గారికి ఈ మల్కాజిగిరిలో గత ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళుగా నేను ఇక్కడ సుపరిచితుడు కాబట్టి తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా కావచ్చు, కరోనా కష్టకాలంలో ఆరోగ్య శాఖ మంత్రి కావచ్చు, అదంతా ఆ చరిత్ర అంతా కళ్ళ ముందుంది కాబట్టి ఇవాళ వాళ్లే వాలంటరీగా మీరు తిరగాల్సి అక్కర్లేదు, టెన్షన్ పడాల్సి అక్కర్లేదు. ఇవాళ మళ్ళీ కేసీఆర్ ఎట్లయితే డబ్బును నమ్ముకున్నాడో, మద్యాన్ని నమ్ముకున్నాడో, మళ్ళీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా గదే మద్యాన్ని, డబ్బును నమ్ముకున్నట్టు కనపడతా ఉంది.
చేవెళ్లలో బీజేపీ గెలుపు ఖాయం, కేంద్రంలో మూడోసారి నరేంద్ర మోదీ ప్రధాని కావడం ఖాయమని బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. మొయినాబాద్ మండలం అజిత్ నగర్ బీజేపీ పార్లమెంటు కార్యాలయంలో సమావేశంలో కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు.
గత ఇరవై సంవత్సరాల నుండి ప్రజల కోసం నా ఇంటి గేట్లు ఎప్పుడు తెరిచే ఉంటాయని, ఎవరైనా రావచ్చు అని కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. విద్య, వైద్యం, ఇండ్లు, సంస్థలను అభివృద్ధి చేయడమే నా లక్ష్యమని తెలిపారు. తెలంగాణ ప్రాంతంలో విద్యార్థులకు ఉచితంగా విద్యను బోధించే దిశలో పనిచేస్తామని హామీ ఇచ్చారు. హైదరాబాద్ మెట్రో అభివృద్ధి రెండు పార్టీలు కలిసి ఎలాంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు.
నేను ఎంపీగా ఉన్నప్పుడు దాదాపు వంద సార్లు మన చే మాట్లాడినాను, దేశ ప్రాంత చేవెళ్ళ ఇష్యూస్లను లేపినాను. ఐదు కమిటీలనుంటిని, ఒక సెలెక్ట్ కమిటీలనుంటిని. నన్ను పార్లమెంట్ ఆరు దేశాలకు పంపించింది. నన్ను పార్లమెంట్లా నేను రెండు parliamentarian group of లెజి parliamentarian group for children మరియు వాష్ లెజిస్లేటర్స్ అంటే స్వచ్ఛ భారత్ ఇవన్నిటి వాటర్ శానిటేషన్ హైజీన్కు నేను కన్వీనర్గా ఉన్నాను. నేను ఒక కమిటీను నేను నేపాల్ అండ్ బంగ్లాదేశ్కు నేనే లీడ్ చేసినాను, దాన్ని కన్వీనర్ ఉంటుంది. ఇంటర్నేషనల్ పార్లమెంటేరియన్ గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్కు నేనే కన్వీనర్ ఉంటుంది. అది మొట్టమొదటి పార్లమెంటేరియన్గా వండుకుంటుంది. అయితే నా బాధ్యత యాజ్ అ పార్లమెంటేరియన్ నేను మొత్తము నా బాధ్యత తీసుకొని నేను చేసినాను ఇంతకు ముందున్నప్పుడు, ఇప్పుడు కూడా అదే విధానంగా చేస్తాను. ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి పాలసీ ఇన్ఫ్లుయెన్స్ కాక ఇక్కడ ఇష్యూస్ అక్కడ రైస్ చేసుడే కాక ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి ప్రాజెక్టులు నిధులు తీసుక తీసుకు రా రాగలిగినాను. అన్నిట్లో ఎక్కువ మీ ఈ రోడ్ ముంగట్టున్న రోడ్ను ఒక హైవేగా మార్చేందుకు నేను తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై కోట్లు నేను బీజాపూర్ హైవే కొరకు నేనే శాంక్షన్ చేయించిన. అట్లే కాక గ్రామ సడక్ యోజన అనుకోండి, జిఎస్టీ మీద తక్కువ చేసుడు అనుకోండి, ఏది తాండూర్ స్టోన్ మీద, అటువంటివి ఎన్నో కేంద్రం నుంచి నేను ఇక్కడ సాధించగలిగిన తీసుకొచ్చాను.
పార్టీ మారితే రాళ్లతో కొట్టాలన్న సీఎం revanth reddy కడియం శ్రీహరిని ఎలా పార్టీలోకి చేర్చుకున్నారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ప్రశ్నించారు. వరంగల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. revanth reddy ఆ మాటలకు కట్టుబడి శ్రీహరితో రాజీనామా చేయించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి మాల మాదిగల ఎదుగుదలను అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. వరంగల్లో కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి కాదని, ఆరూరి రమేష్ను పార్లమెంటుకు పంపిస్తే మరింత అభివృద్ధి సాధ్యమవుతుందని మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు.
ఇప్పుడు కడియం శ్రీహరి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పరిగణిస్తుండ్రా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా చూస్తుండ్రా మీరు? నీకు ఏమాత్రం మాట్లాడిన మాటల మీద విలువనుంటే ముందు కడియం శ్రీహరితో రాజీనామా చేయించి, ఇప్పటికైనా రాజీనామా చేయించకుండా నువ్వు ఈ విధంగానే తిప్పితే ఖచ్చితంగా నువ్వు ఏ రాళ్లతో కొట్టాలని మాట్లాడినవో ఆ రాళ్ల దెబ్బ నీకే తగలబోతున్నాయి అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి revanth reddy గారికి గుర్తు చేస్తున్నా. దేవుడి పేరుతో బీజేపీ రాజకీయాలు చేస్తున్నాడు. ఈ ఎన్నికల రాజకీయాలన్నీ నువ్వు దేవుడి పేరుతో చేస్తున్నావు. ఇప్పుడు బహుశా ఏ దేవుడి గుడికి వెళ్ళినా ఆ దేవుడి మీద ఒట్టేస్తున్నాడు ఇప్పుడు అతను. అరే పలానా రోజు ఇవ్వతాననేటోడికి ఇప్పుడు అడ్డం ఏమొచ్చింది? ఎన్నికల విషయం అడ్డం వస్తే ఆగస్టు దాకా ఎందుకు పోవాలి? ఎన్నికల కూడా అయిపోయిన తెల్లారు కూడా ఇవ్వచ్చు కదా, జూన్లోనే ఇవ్వచ్చు కదా. అంటే ఎవరి మీద ఒట్టేసి రాజకీయాలు చేస్తున్నావు, ఓట్లు అడుగుతున్నావు? నీ మీద ఒట్టేసుకోవట్లేదు, నీ కుటుంబం మీద ఒట్టేస్తలేవు.
సంపర్క్ సే సమర్థన్ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ సాయుధ వీరుడు, స్వతంత్ర సమరయోధుడు స్వర్గీయ ఈశ్వరప్ప అలియాస్ జగదీశ్వర్ ఆర్య కుటుంబ సభ్యులను బీజేపీ నాయకులు కలిశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ సంఘటన మహామంత్రి చంద్రశేఖర్ పాల్గొన్నారు. సుల్తాన్ బజార్లోనే జగదీశ్వర్ ఆర్య స్వగృహంలో జగదీశ్వర్ ఆర్య కుటుంబ సభ్యులను బీజేపీ నేతలతో వెళ్లి చంద్రశేఖర్ కలిశారు. కేంద్రంలో మరోసారి నరేంద్ర మోదీ సమర్థవంతమైన నాయకత్వానికి బాసటగా నిలవాలని వారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఆలయ భాస్కర్ నేతృత్వంలోని విశేష సంపర్క్ అభియాన్ టీం సహా ప్రముఖులు నాగపరిమళ, టి ప్రవీణ్, అహన్య రాజుగారు, అమర్నాథ్, అవినాష్ దెబ్రా తదితరులు పాల్గొన్నారు. మాణికేశ్వర్ నగర్ బస్తీకి యాభై కోట్ల వ్యయంతో హాస్పిటల్ నిర్మాణానికి కృషి చేస్తానని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ అన్నారు. హైదరాబాద్ సికింద్రాబాద్ నియోజకవర్గం తార్నకా డివిజన్లో దానం నాగేందర్ ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా శ్రీరామ గండికోట వడ్డెర సొసైటీ భవనాన్ని ప్రారంభించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మాణికేశ్వర్ నగర్లో పదమూడు కోట్ల వ్యయంతో హాస్పిటల్ భవనానికి చేయడం జరిగిందని దానమన్నారు. అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు హాస్పిటల్ భవనానికి సహకరించలేదు. త్వరలోని ఆసుపత్రి భవనానికి సీఎం revanth reddy స్వయంగా వచ్చి భూమి పూజ చేస్తారని బస్తీ వాసులకు హామీ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరబోతుందని దానం నాగేందర్ ధీమా వ్యక్తం చేశారు.
వీరే శాసనసభ్యుడు కాబట్టి వారికి, అదేవిధంగా శ్రీలత శోభన్ రెడ్డి గారికి, శోభన్ రెడ్డి అన్న గారికి, మరి బస్తీలో ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉన్నటువంటి ప్రచారంలో భాగంగా ఈ బస్తీకి వచ్చినప్పుడు బస్తీ సమస్యల మీద మాకు కొంచెం అవగాహన ఉండి ఉన్నటువంటి సమాచారాన్ని వారు అడిగినటువంటి ఒడ్డెర సంఘం వారు డిమాండ్ చేసినటువంటి ఒడ్డెర కార్పొరేషన్ తప్పకుండా నిర్మిస్తామని ముఖ్యమంత్రి గారే స్వయంగా నాతో చెప్పమని చెప్పారు. ముఖ్యమంత్రి గారి ద్వారా యాభై కోట్ల రూపాయలని ఇక్కడ నిధులు మరి సమీకరించి తప్పకుండా భవనాన్ని, హాస్పిటల్ భవనాన్ని ఇక్కడ నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాణికేశ్వర్ నగర్ లో ఉన్నటువంటి ఇతర సమస్యల్ని కూడా అందరికి కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి ప్రతి కార్యకర్తకి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
నడుచుకుంటూ వెళ్తున్న వారిని టార్గెట్గా చేసుకుని మొబైల్ స్నాచింగ్ ముఠా చోరీలకు పాల్పడుతుందని సిపి హైదరాబాద్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి అన్నారు. కొన్ని సందర్భాల్లో మాటల్లో పెట్టి మొబైల్ స్నాచింగ్, నగదు చోరీ చేస్తున్నారని తెలిపారు. రాత్రి పది గంటల తర్వాత మూడు కమిషనరేట్లలో నిందితులు ఎక్కువగా ఈ మొబైల్ స్నాచింగ్ చేస్తున్నట్లుగా గుర్తించామని కొత్తకోట శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ మొబైల్ స్నాచింగ్ చేస్తున్న ముఠా ఇంటర్నేషనల్ ముఠాగా గుర్తించామన్నారు. ఏడు కేసులు హైదరాబాద్లో మొబైల్ స్నాచింగ్ చేసినట్లుగా సిపి వెల్లడించారు. ఈ కేసులో సుడాన్ దేశానికి చెందిన ఐదుగురు ఇల్లీగల్గా హైదరాబాద్లో ఉంటున్నట్లుగా సమాచారం ఉందని అన్నారు. హైదరాబాద్లో దొంగతనం చేసిన మొబైల్స్ను సుడాన్కి పంపిస్తున్నట్లుగా కొత్తకోట శ్రీనివాసరెడ్డి తెలిపారు.
Uh, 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 six theft cases. Similarly, Mohammed Jakir, I think he is at serial number two. No, six. So he is involved in as many as eleven cases. eleven cases of three seventy-nine. Some of them are attempts. four eleven, I think these are attempts are cell phones only. Cell phones. Then you see the, uh, history of Syed Laik. Syed Laik alias Bablu. So he is involved in six cases. And they are all across the city, across the tri-commission rates, like, you know, Jeedimetla, then, uh, uh, yeah, mostly in, uh, Hyderabad city. They have at least admitted to this Hyderabad city, and, uh, as per record. So we have, we could find these cases. So we'll al-, also be intimating other, uh, of course, particularly Telangana police, including the tri-commission rates. So if they have any cases, uh, which are registered, then they'll obviously, they can also check back and then see if their involvement is there. <clears throat> Then the, this, uh, Mohammed Shafi alias Bablu, who I told is the m-, fellow, the final receiver at, you know, our side from, in, I mean, among Indians, who takes this to Jagdish market and also sells this to the this Mohammed Al-Badri of Sudan. And the value of all these seven oh three phones that have been seized today, presented before you, is estimated conservatively. We have not done it, uh, as per the market value, little conservatively.
రాష్ట్రంలో మూడు రోజుల పాటు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ వడగాల్పులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. పొడి వాతావరణం కారణంగా గత కొన్ని రోజుల కంటే రెండు నుంచి మూడు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలో పగటి ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరగడంతో ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు అవసరమైతే తప్ప బయటకు రాకూడదని వాతావరణ శాఖ తెలిపింది. ఆదివారం రాష్ట్రంలో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. గత ఏడాది కంటే ఈసారి ఎండలు మండిపోతున్నాయి. బయటకు రావాలంటే ప్రజలు భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది.